Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ రంపచోడవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ మాజీ మండల అధ్యక్షులు అడబాల బాపిరాజు పార్టీ నాయకులు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రంపచోడవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న ఎమ్మెల్యే మిరియాల శిరీషపై చేసిన వ్యాఖ్యాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తయి రెండవ సంవత్సరంలో అడుగు వేస్తూ నియోజకవర్గంలోని ప్రతి ఇంటికి, ప్రతి గడప గడపకు వెళ్లి ప్రజా సమస్యలు తెలుసుకుని పరిష్కారం చేస్తుంటే మా ఎమ్మెల్యేపై విమర్శలు చేయడం తగదని ఆయన హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. నా పేరు అడబాల బాపిరాజు, మండలం మాజీ తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ని. ముఖ్యమైన విషయం ఏంటంటే, మరి వైఎస్ఆర్ పార్టీ మాజీ శాసనసభ్యులు ధనలక్ష్మి ప్రతిరోజు తెలుగుదేశం పార్టీ మీద, మా ఎమ్మెల్యే మీద కారు కూతలు కూస్తూ లేనిపోని అని ప్రచారం చేస్తుంది. ఇది పద్ధతి కాదని చెప్తాకి మంచి పని కాదని చెప్తున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీలు చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా నాలుగు వేలు పెన్షన్ ఇచ్చారు. అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. అలాగే ఇప్పుడు తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని ఎంతమంది పిల్లలు అంతమందికి ఇస్తున్నారు. అలాగే రేపు ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి ఉచిత బస్సు సర్వీస్ కూడా ప్రవేశపెడుతున్నారు. డిఎస్ ప్రకటించారు. ఇన్ని చేస్తుంటే తెలుగుదేశం పార్టీ ఏ విధమైన హామీలు నెరవేర్చలేదని మరి ధనలక్ష్మి మాట్లాడటం చాలా బాధాకరమైన విషయం. పోతే శిరీషాదేవి మా ఎమ్మెల్యే గారిని అవినీతి పరురాలని, ఈ సంవత్సరంలో ఎంతో అవినీతిలో కూరుకుపోయారని, డబ్బులు తినేస్తున్నారని రకరకాల కామెంట్లు చేస్తామన్నది దీన్ని మేము ఖండిస్తున్నాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే రోడ్డు మీదకి వచ్చి ఇదిగో నువ్వు చేసిన అవినీతిని నిరూపించగలవా అని అడుగుతున్నాను నేను. నువ్వు ఇలాంటి లేనిపోని మాటలు చెప్పి ఇంట్లో కూర్చొని ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే చదివేసి మరి బళ్ళో బళ్ళో పిల్లలు చదివే చదువులాగా పాఠాలు అప్పచెప్తే మంచి పని కాదని తెలుగుదేశం పార్టీ పార్టీ నుంచి నిన్ను హెచ్చరిస్తున్నావు. నువ్వు రోడ్ల మీద తిరగాలంటే మరియు నిజాయితీగా తిరుగు, మంచిగా తిరుగు, అంతేగాని లేనిపోని అన్ని మాటలు చెప్తే అది పద్ధతి కాదని తెలుగుదేశం పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. అలాగే మీ పార్టీలో నాయకుడు ఉన్నాడు, డోర్ డెలివరీ ఎందుకంటే మరి ఆ రోజు డ్రైవర్ని సుబ్రహ్మణ్యాన్ని చంపేసి డోర్ డెలివరీ చేసిన ఘనత మరి మీ అనంతబాబుకే దక్కింది. ఎక్కడ ప్రపంచంలో కూడా చేయలేని పని మీ అనంతబాబు చేశాడు. ఆడికి బినామీగా నువ్వు వ్యవహరిస్తున్నావు, పద్ధతి కాదని మళ్ళీ ఇంకోసారి హెచ్చరిస్తున్నావు. ఇలాంటి తప్పుడు రిపోర్ట్లు తప్పుడు కౌంటర్లు ఇస్తే నిన్ను రంపచోడవరంలో అడ్డుకుంటామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇలాంటి లేనిపోని మాటలు మాట్లాడితే మర్యాద దక్కదని మరోసారి చెప్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే మీరు ఐదు సంవత్సరాల్లో ప్రజలకు చేసింది ఏమీ లేదు, ఒక రోడ్డు వేయలేదు, ఓ ప్రజల సమస్యలు పట్టించుకోలేదు, అంత అవినీతిమయం. ఎందుకంటే మీరు ఎక్కడ చేసినా మీ జగన్మోహన్ రెడ్డి, మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు అంతా రాష్ట్రాన్ని దోచుకుతున్నారు, అప్పులు పాలు చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అప్పులన్నీ తీర్చుకుంటూ మరి ఒక్కొక్కటి ఒకటి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ మరి ముందుకెళ్తుంటే దాన్ని మీరు అడ్డుకుంటాకే, ప్రజల్లో మభ్య పెడతాకే రకరకాల మాటలు మాట్లాడుతున్నారని ఈ మాటలు మేము ఖండిస్తున్నామని మరి మీకు హెచ్చరిస్తున్నామని మరి ఒక్కసారి మళ్ళీ మీకు చెప్తున్నాం.